నెల్లూరు నగరంలోని రామకోటి నగర్ నందు ఈరోజు ఉదయం మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ సుప్రీం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించారు. ఎంతోమంది త్యాగాల ఫలితం ఈ విజయం. ఎంతోమంది త్యాగాల ఫలితంగా నేడు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా విజయం సాధించామని, ఇటువంటి దినము మరవలేనిదని, ఈ విజయానికి దోహదపడిన అందర్నీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు పల్లాల సునీత, వన్నంకుమార్, గుడిపాటి మోహన్, కళ్యాణ్, ముట్లూరు శ్రీనివాసులు, పి ఏడుకొండలు, మురళి, పి ప్రసాద్, పెంచలయ్య, ఆదిశేషయ్య, పట్టపు హరి తదితరులు పాల్గొన్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.